చిట్యాల మండలంలో చల్లగరిగాని ఒక చిన్న గ్రామం. పెద్దగా అంటే పండితుల కుటుంబం కానీ ఏం కాదు మాది. సాహిత్య నేపథ్యం, సంగీత నేపథ్యం ఉన్న కుటుంబం కాదు. మా నాన్నగారు ప్రైమరీ స్కూల్ టీచరు, మా అమ్మ వ్యవసాయ కూలి. మేము నలుగురం పిల్లలం. మా నాన్నకొచ్చి జీతంతో మేము నలుగురం బతకడం కష్టం అవుతే మా అమ్మ రోజు పొలం పళ్ళకెళ్ళి ఆ వరి కోతలు, నాట్లు, పత్తి ఏరడం కానీ, కలుపు తీయడం కానీ ఇలాంటి పనులకన్నీ వెళ్ళి మా అమ్మ కొంత డబ్బు తీసుకొస్తే మా నాన్నకు కొంచెం వేడిళ్ళకు చన్నీళ్ళుగా మమ్మల్ని పోషించేది. గుట్టు చప్పుడు కాకుండా కాపురాన్ని నెట్టుకొచ్చేది. చిన్నప్పుడే ఆ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు, బాధలు, బరువులన్నీ కూడా మేము అనుభవించాం, చూసాం. ప్రత్యక్షంగా మాకు వాటితో సంబంధం ఉంది కాబట్టి నిజంగా ఆ చిన్ననాడు అనుభవించిన కష్టాలే ఈరోజు నేను అభివృద్ధికి సోపానాలు అయ్యానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అంటే అలాంటి చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి, చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన ఒక వ్యక్తి, ఒక విద్యార్థి, చదువుకున్నాను నేను బాగా ఇంజనీరింగ్ చదువుకున్నాను. అలాంటి విద్యార్థి ఈ మహాసాగరం లాంటి సినిమా రంగంలోకి వచ్చి మహానుభావులు, అప్పుడు నేను ఆ పరిశ్రమలో అడుగుపెట్టిన ఆ సందర్భంలో వేటూరి గారు, శాస్త్రి గారు ఉధృతంగా కవిత్వం రాస్తున్న సందర్భంలో నేను అడుగుపెట్టి ఒక చిన్న ఒక వామనుడిలాగా నేను అడుగుపెట్టి వాళ్ళ పక్కన చోటు సంపాదించుకొని 20 ఏళ్లుగా, దాదాపు 20 ఏళ్లుగా నేను ఈ కార్యక్రమాన్ని, ప్రస్థానాన్ని కొనసాగిస్తూ దాదాపు 750 సినిమాల్లో 3000 పాటలకు దగ్గరగా రాయడం అన్నది నిజంగా నేను మర్చిపోలేని విషయం. నిజంగా నేను ఊహించలేదు. అయితే దీనికంతటికీ కారణం, దీనికంతటికీ ఆధారం ఉంది. ఏం చేశానంటే, నేను ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు సినిమా పాటల కోసం ప్రయత్నిస్తున్న సందర్భంలో చాలా సన్నగా చిన్నగా ఉండేవాడిని. చిన్న, ఇప్పుడు మన పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్, ఆ కవర్లో పేపర్లు పట్టుకుని ప్రతి చోటుకు వెళ్ళేవాడిని. పాటలు రాస్తాను, పాటలు రాస్తాను. అందరూ రకరకాలుగా అవమానించేవాళ్ళు. నేను నువ్వు రాయడం ఏంటి, ఏం చదువుకున్నావు, పాండిత్యం తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా, ఈ పద్యం తెలుసా, ఈ సందు తెలుసా, ఈ సమాసం తెలుసా అంటూ కొంతమంది వెక్కిరించేవాళ్ళు. నాకేం తెలియదండి, నాకు పాటలు తెలుసు అనేవాడిని. సరే చూద్దాంలే అని చెప్పేసి ప్రతి వాళ్ళు ఇలా అవకాశాలు ఇవ్వకుండా అవమానాలు చేసేవాళ్ళు. అయితే నేను పట్టు వదలకుండా ఎలాగైనా సినిమా రంగంలో రచయితగా స్థిరపడాలన్న ఒక దృఢమైన సంకల్పంతో ఆ అవమానాలన్నింటినీ కూడా భరించి ఎలాగైనా స్థానం సంపాదించుకోవాలి, ఆ అవమానాలనే నాకు సన్మానాలుగా మలుచుకోవాలి అన్న ఒక దృఢ సంకల్పంతో పోరాడాను. ఆ సందర్భంలో తర్వాత పోరాడి ఏం చేశానంటే, ఒక చిన్న అంటే టెక్నికల్ బుర్ర అన్నది, సాంకేతిక విద్య కాబట్టి ఒక లెక్కలు తర్కాలు, లాజిక్స్ ఉంటాయి కాబట్టి 100 అని పెట్టుకున్నా. 100 అవమానాలు అనుభవించాలి, తర్వాత చూద్దాం. 100 అవమానాలు ముందు అనుభవిద్దాం, పంటి కింద బిగున పంటి బిగున పట్టి 100 అవమానాలు భరిద్దాం. ఈలోపు ఎన్ని అవమానాలు ఎన్ని జరిగినా కూడా బాధపడొద్దు, కృంగిపోకూడదని ఒక నిర్ణయం తీసుకొని లెక్క పెట్టుకుంటూ కూర్చున్నాను. 1 2 3 4 5 6 7 8 20 ఒక అవమానం దగ్గర నాకు అవమానాలు ఆగిపోయి నా సినిమాలో విజయం సాధించి నాకు మంచి అవకాశాలు వచ్చి ఆ అవమానం నేను అనుకున్నట్టుగా సన్మానాలుగా మారాయి. అదే నేపథ్యంతో అదే భావంతో సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఒక పాట రాశాను.
అది మీకు ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో లేదు, మీరు చూసిన దాంట్లో లేదు, చాలామందికి తెలియదు. కానీ నాకు చాలా అత్యంత ప్రీతిపాత్రమైన పాట ఏంటంటే, ఆ పాట ఏంటంటే, ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. అవమానాలే ఆభరణాలు. అవమానాల్ని ఆభరణాలుగా మనం ధరిస్తే అంతకంటే సానుకూల దృక్పథం ఏముంది? మనల్ని ఇంకెవరేం చేయగలరు? నువ్వు తిట్టు, నాకు దీవెనలాగా నేను భావిస్తే ఇంకెవరేం చేయగలరు? అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చీత్కారాలే సత్కారాలు. అనుకోవాలి, అడుగెయ్యాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారౌ లోకంలో, ఎవరికి పట్టని శోకంలో, నీతో నువ్వే సాగాలి. ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఇంకా ఉంది, బలము నువ్వే, బలగం నువ్వే, ఆట నీదే, గెలుపు నీదే, నారు నువ్వే, నీరు నువ్వే, కోత నీకే, పైరు నీకే, నింగిలోనా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను, నింగిలోనా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను, చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను.
ఒక ఉదయం ముందర చీకట్లు, ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు, రావడమన్నది మామూలు. ఎవరేమి అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజు.